నమస్కారం, మన tandur news ఛానల్కి స్వాగతం.
నువ్వు నువ్వే మాట్లాడు.
ఆ,
సంఘం నువ్వు మాట్లాడు.
ఈరోజు కేవీపీఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రేపు ఏప్రిల్ ముప్పై తారీఖున జరగబోయే పూలే అంబేద్కర్ జనతర జనజాతర సభను జయప్రదం చేయాలని, ఈ యొక్క జయప్రదానికి, ఈ యొక్క కార్యక్రమానికి వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అంబేద్కర్ సంఘాలు కానీ, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, మహిళా సంఘాలు, మైనారిటీ సంఘాలు అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేక రకాలుగా బడుగు బలహీన వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం, మైనార్టీల వర్గ మైనార్టీల కోసం, పేదల కోసం, మహిళల కోసం అనేక రకాలుగా కులవివక్ష కోసం, అంటరానితనం కోసం ఈ దేశవ్యాప్తంగానే పెద్ద ఎత్తున ఒక పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి, సామాజిక పోరాటం నిర్వహించి ఈరోజు ఆత్మగౌరవం, సమానత్వం, కుల యొక్క సాధించాలనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం లిఖించడం జరిగింది. ఈ యొక్క భారత రాజ్యాంగం వల్లనే ఈ యొక్క దేశంలోని పేద ప్రజలకు అందరికీ ఒక ఓటు హక్కుని ఇచ్చిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కిందని తెలియజేస్తూ, ఈ రకంగా భారతదేశంలో అనునిత్యము మతోన్మాదం వైపు చూస్తున్నటువంటి యొక్క ప్రజల్ని మొత్తం చైతన్యవంతం చేయడం కోసం మనుధర్మ శాస్త్రాన్ని అవలంబిస్తున్నటువంటి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వాన్ని, మనసు మనుస్మృతిని, మనుధర్మ శాస్త్రాన్ని కూకటివేళ్ళతో పీ పీకించడానికి, తొలగించడానికి భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి రేపు జరగబోయే ఏప్రిల్ ముప్పై తారీఖు జరగబోయే తాండూరు పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పూలే జయంతి జయంతుల సందర్భంగా జనజాతర సభను విజయవంతం చేయాలని, ఈ యొక్క కార్యక్రమానికి జనాలందరూ, ప్రజలందరూ ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ జిల్లా కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.